హైడలింగ్స్ మన ప్రభాస్ అన్న మూవీ సలార్ చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ చాలా బీభత్సం అయితే సృష్టిస్తున్నారు మన సినిమా థియేటర్స్ దగ్గర. ఇంకా మూవీ ఏ విధంగా ఉంది అనేది మనం డిసెంబర్ ట్వంటీ సెకండ్ అయితే చూడాలి. ఇప్పుడే మనకి ఏపీ అండ్ తెలంగాణలో వదలాలి అనుకున్న టికెట్స్ అప్పుడే మనకు ఈ బుక్ my show app అయితే క్రాష్ అయిపోయింది. ఇంకా చూసుకోవచ్చు మనకు ప్రభాస్ అన్న క్రేజ్ ఏ విధంగా ఉంది అనేసి. ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ప్రెసెంట్ థియేటర్స్ దగ్గర చిన్న పిల్లల కంచి ముసలి వాళ్ళ దగ్గర కూడా మనకు టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సాధారణంగా ఏ హీరో మూవీకైనా సరే మూవీ రిలీజ్ అయిన రోజు టికెట్స్ కోసం వెళ్తారు థియేటర్ దగ్గరికి. మన ప్రభాస్ అన్న క్రేజ్ ఏ విధంగా ఉందో చూడండి. సినిమా ఇంకా త్రీ డేస్ ఉందన్నంగా మనకు థియేటర్స్ దగ్గర క్యూ కట్టేసి ఉన్నారు. ఇదే సందడి మనకు సిక్స్ ఇయర్స్ బ్యాక్ బాహుబలి అప్పుడు కూడా రిపీట్ అయ్యింది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు మన ప్రభాస్ అన్న మూవీలో ఎంత వైలెంట్గా ఉన్నాడో అదేవిధంగా ఫ్యాన్స్ కూడా బయట అంతే వైలెంట్గా ఉన్నారు. దాదాపు మన ఇండియాలో చాలా ప్లేసెస్లో అయితే మన టికెట్స్ ముందుగానే బుక్ my షోలో రిలీజ్ అయ్యాయి. కానీ మన ఏపీ అండ్ తెలంగాణలో చాలా లేట్గా రిలీజ్ అయ్యాయి. ఎందుకంటే ఇక్కడ కొంచెం పొలిటికల్గా మనకు టికెట్స్ హైక్ అనేది లేదు. ఎందుకంటే ఈ మూవీ చాలా బిగ్ మూవీ కాబట్టి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ క్రోర్స్ కాబట్టి మనకి వాళ్ళకి కూడా కొంచెం టికెట్ ఎక్కువ అంటే వాళ్ళకి కొంచెం బెనిఫిట్ వస్తుంది కదా, ప్రాఫిట్. సో దానివల్ల కొంచెం వెయిట్ చేయడం జరిగింది. డిక్లరేషన్ అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. సో టికెట్స్ త్వరలోనే మనకు చాలా షార్ట్ పీరియడ్లోనే మన బుక్ my షోలకి తీసుకొస్తారు. And present book my show app అయితే క్రాష్ అయిపోయింది, అసలు వర్క్ చేయలేదు యాప్. సో అంత పెద్ద యాపే మన ప్రభాస్ అన్న కేసుకి యాపే క్రాష్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కేజీఎఫ్కి సలార్కి లింక్ ఉందా అని. సో దీని గురించి మనం తెలుసుకోవాలనుకుంటే డిసెంబర్ ట్వంటీ సెకండ్కి అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ మూవీ చూస్తే మనకు దాదాపు నైంటీ పర్సెంట్ అయితే డౌట్ అయితే క్లారిఫై అయిపోతుంది మన కేజీఎఫ్కి సలార్కి లింక్ ఉందా లేదా అనేది. ఎంతమంది twenty second first show benefit షోకి వెళ్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ట్వంటీ సెకండ్ మూవీ రిలీజ్ అయితే మన డిగ్రీ స్టూడెంట్స్ అందరికి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. డిగ్రీ స్టూడెంట్కే కాదు, చాలా వరకు చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తున్నారు. దీంతో మనకు ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు మీమ్స్ అయితే వచ్చాయి. ఇంకా చూసుకోవాలి మన ప్రశాంత్ మామ మన ప్రభాస్ అన్నతో ఏ విధంగా మూవీ ప్లాన్ చేశాడు, ఏ విధంగా ఉంది మూవీ అనేది అయితే. సాంగ్స్ వరకు అయితే చాలా హిట్గా ఉన్నాయి. సాంగ్స్ అని చెప్పుకోకూడదు కానీ సాంగ్ మనకు సాంగ్ అనేది ఫస్ట్ టైం చూసేటప్పుడు ఎవరు కూడా లైక్ చేసినారు ఫ్యాక్ట్ చెప్పుకోవాలనుకుంటే, తర్వాత మన బ్లడ్లోకి అయితే పోయింది ఆ సాంగ్, ఆ విధంగా ఉంది. తర్వాత వచ్చిన రెండు ట్రైలర్లు కూడా చాలా బీభత్సం అయితే సృష్టించాయని చెప్పుకోవచ్చు. యూట్యూబ్ రికార్డ్స్ని తిరగరాశాయి. ఇప్పుడు మన బాక్స్ ఆఫీస్ని తిరిగేయడానికి ట్వంటీ సెకండ్ నా థియేటర్లోకి అయితే వచ్చేస్తున్నాడు మన ప్రభాస్ అన్న. సో చూడాలి ఇంకా ఈ మూవీ ఏ విధంగా ఉంది అనేది. తర్వాత ఖచ్చితంగా మన నీల్ మామ పార్ట్ టూ కోసం వెయిట్ చేయడానికి ఏదో ఒక మంచి ట్విస్ట్ అయితే క్లైమాక్స్లో పెట్టుంటాడని అయితే నాకు అనిపిస్తుంది. అంతలేంది మన మామ పార్ట్ టూ అయితే పెట్టాడు కదా. ఇప్పుడు మన కేజీఎఫ్ టూలో లాస్ట్లో ఏ విధంగా ఫిట్టింగ్ పెట్టాడో ఆ విధంగా ఉంటుంది, దానికన్నా డబల్ ఉండొచ్చు. సో ఇంకా చూడాలి మనం ఏ విధంగా ఉంది అనేది మూవీ.
సో డెఫినెట్గా కింద కామెంట్ చేయండి మీరు వెళ్తున్నారా లేదా అనేది బెనిఫిట్ షోకి. Thank you. మన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన డార్లింగ్తో అందరికైతే షేర్ చేయండి, చాలా వరకు రీచ్ అవుతుంది ఈ ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.